ఇది గుర్తుపెట్టుకో. అందుకోసం ఏం చెప్తున్నా, సంసారము చల్లగుండ చక్కగా సాగడు వాడు. సంసారము చల్లగుండ చక్కగా సంసారము చల్లగుండ చక్కగా సాగడు వాడు. సంసారము చల్లగుండ చక్కగా సాగడు వాడు. తప్పుగొన రాడే తప్పుగొన రాడే వాడు, పప్పుగొన రాడే వాడు, ఉప్పుగొన రాడే మొగుడు. తప్పుగొన రాడే వాడు, తప్పుగొన రాడే వాడు, ఉప్పుగొన రాడే వాడు, ఉప్పుగొన రాడే వాడు, ఉప్పుగొన రాడే వాడు, ఉప్పుగొన రాడే వాడు. ఆకనోడు అరరరే ఆకనోడు ఆకనోడు అరే ఆకనోడు ఆకనోడు సాకనోడు కళాకారుల మోసనోడు. ఆకనోడు సాకనోడు కళాకారుల మోసగాడు. ఆకనోడు సాకనోడు కళాకారుల మోయనోడు. ఆకనోడు సాకనోడు కళాకారుల మోయనోడు. పనికి రాడే వాడు పాలన రాడే వాడు. పనికి రాడే వాడు పాలన రాడే. పనికి రాడే వాడు పాలన దేడే వాడు. పనికి రాడే వాడు పాలన దేడే వాడు. సంసారము సంసారము చల్లగుండ చక్కగా సాగడు వాడు. సంసారం చల్లగుండ చెయ్యజాతనాడు. అందుకే ఏమంటున్నా, ఇంటి సంసారము సంసారం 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 ఇంటి సంసారము ఇల్లాలి కరక. సంసారం సంసారం ఇంటి సంసారము ఇల్లాలి కరక. ఇంటి సంసారము సంసారం సంసారం సంసారం. ఏ ఇక్కడ తెలంగాణ సంసారం, తెలంగాణ ఆట, తెలంగాణ పాట, తెలంగాణ పోరు ఎట్లున్నదనేది తెలంగాణ వచ్చినప్పుడు కేసీఆర్కి తెలుసు. ఫామ్ హౌస్ లో వండిన దొంగకు. అరే నువ్వు కూడా దొంగవు. నేను వికారాబాద్ జిల్లా నుంచి చెప్తున్నా, నిన్ను సీఎంని చేసినట్టు పాటలు పాడిన సలీంని నేనే ఒక పది లక్షలు ఇచ్చి పంపించినావు సార్. పది లక్షలు అవసరం లేదు, వికారాబాద్ లో వంద మంది ఉన్నారు. అరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది ఉన్నారు ఉద్యోగాలు అని చెప్పినాం. సిగ్గు శరం ఉండాలి జరనన్న. నీ ఇంటికి పోయి దండాలు పెట్టి దండం పెట్టినా, అరే ఎప్పుడు నీకు పోటీకి రాలేదు సారు, నువ్వు చేస్తున్న కబ్జాల వాట అడగలేదు సారు. ఇగో ఈ ఈ డొక్కల మీద డప్పులు పోగినటువంటి ఈ డొక్కలను ఒక మీద ఒక మూత ఒక బువ్వ పెట్టు అని చెప్తున్నా.
సార్ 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 మాట్లాడండి. మన పాల్వాయి హరీష్ అన్న మన మన భక్తుల గురించి మాట్లాడింది కాబట్టి అసెంబ్లీలో మనకి ఫోన్లో మాట్లాడతాను. సార్ సార్ మాట్లాడండి సార్.